ప్రతి సంవత్సరం కార్యక్రమం అవుతున్నది కానీ మార్పులు అయితే జరుగుతలేదు. ఈ మార్పు జరగాలంటే నేను ఒకటే కోరుతున్నా, ఫస్ట్ మేము అధికారంలో ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, మన వాళ్ళంతా మొదలు హెల్మెట్లు పెట్టుకోండి. ఫస్ట్ మోటార్ సైకిల్ మీద పోతే ఫస్ట్ హెల్మెట్లు పెట్టుకోండి, మనం ఆదర్శంగా ఉండాలి ఒకరికి, నంబర్ 1. నంబర్ 2, తాగినోనికి రికమెండేషన్ చేయకూడదు పోలీసు వాళ్ళకు. మొదలు తాగి వాడు బైక్ పట్టుకుంటే ఇడుగు సార్ అంటాం, వాడు తీసుకుపోయి ఇంకొని గుర్తాడు, ఆ ఓటు పడితే పడకుంటే. మనం ఒక పద్ధతి ఫస్ట్ లీడర్ దగ్గర ఉన్నది కథ, ఆఫీసర్ దగ్గర ఏం లేదు. వాళ్ళు ఏం చేస్తారు ఆఫీసర్? ప్రభుత్వాలు నడిపించేది మనము, చట్టాలు చేసేది మనము, వ్యవస్థను మార్పు తీసుకొచ్చేది మనము. మనం చక్కగా ఉంటే దేశం అంతా చక్కగా ఉంటుంది. మనం పాడైపోయి అందరినీ పాడు చేస్తున్నాం. దయచేసి పొలిటికల్ లీడర్లకు, అన్ని రాజకీయ పార్టీలతో పాటు మా పార్టీ కూడా కోరుతున్నా, ఈ తాగిన వాళ్ళకి దయచేసి పోలీసు వాళ్ళకి రికమెండ్ చేయకండి. నంబర్ 1. సార్ ఎస్పీ సార్ చెప్పింది ఇంతకుముందు 300, మన చిన్న జిల్లాలో 300 400 యాక్సిడెంట్లు అయినా అన్నారు. ఈ మనం రికమెండేషన్ చేయకుంటే 100 తగ్గిపోతే వచ్చే సంవత్సరం కదా నాకు తెలిసిన కాదు. ఇట్లాంటివి కొన్ని బంద్ చేసుకోవాలి మనం. ఎందుకంటే మనం రికమెండేషన్ చేయకపోవడం వల్ల వాడు బతుకుతాడు, మన కుటుంబం బతుకుతుంది. రికమెండేషన్ చేస్తే ఎట్లయినా మైపారెడ్డి నాకు ఉన్నాడు, పోలీసు వాళ్ళు చెప్తే ఇడుస్తాడు, రూలింగ్ పార్టీ ఉన్నదని వాడు నీకే ఎక్కువ స్పీడ్ నడిపించి గుద్దుతాడు తీసుకుపోయి. ఆయన కుటుంబం కథం, యాక్సిడెంట్ అయిన కుటుంబం కథం, ఇద్దరు కథం అవుతారు. ఆ ఓటు పడకుంటే మన నేనైతే రికమెండ్ చేయాలి. ఈ ఎలక్షన్ దాన్ని ప్రతిజ్ఞ చేయండి ప్రతి ఒక్కరు. మంచి పనులు చేయాలంటే కొంత త్యాగం చేయాలి మనిషి లీడర్షిప్లా. ఓ ఎలక్షన్ గెలిస్తే గెలుస్తాం, ఓడితే ఓడతామే. పానం కంటే ఎలక్షన్ ఎక్కువ, 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది ఎలక్షన్. పానం పైన వాడు మళ్ళీ కనిపించాడు. వాడు పానం ఉంటే 4 సార్లు వేస్తాడేమో, ఒకసారి లేకుండా ఒకసారి వేస్తాడేమో కదా. పానం పోయినాక ఏం చేస్తావు? కాబట్టి పొలిటికల్ లీడర్లు రాజకీయ పార్టీలలో పరివర్తన వస్తే తప్ప ఇవన్నీ మారవు. ఆఫీసర్లు ఏం చేస్తారు పాపం, వాళ్ళకు గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతారు. వాళ్ళ చేతులు ఏముంటుంది? ఎందుకంటే చట్టాలు మనమే తయారు చేస్తున్నాం, వ్యవస్థలు మనమే తయారు చేస్తున్నాం, దాని తూట్లు మనమే ఓడుస్తున్నాం. ఈ పద్ధతి మారాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.